అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారి గురించి బ్రహ్మంగారు చెప్పినటువంటి కాలజ్ఞానం. సింహరాశి వారి ఆడవారు చాలా తెలివిగా ఉంటారు, అలాగే చాలా ధైర్యంగా ఉంటారు. వారు ఎక్కడున్నా కూడా చాలా ఆత్మవిశ్వాసంగా, నమ్మకంగా ఉంటారు. అలాగే సింహరాశి వారిని, అందులో ఉన్నటువంటి ఆడవారిని ప్రేమించినా కూడా చాలా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి వారిని ఎవరైనా వివాహం చేసుకున్నట్లయితే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. మీ జాతకంలో ఉన్నటువంటి కొన్ని అవకతవకలు ఉన్నా కూడా, కొన్ని దురదృష్ట గడియలు ఉన్నా, శని ప్రభావాలు ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సింహరాశిలో ఉన్నటువంటి ఆడవారిని మీరు వివాహం చేసుకోవడం వల్ల మీకు విపరీతమైనటువంటి అదృష్టయోగం కూడా కలిసి వస్తుంది. చేసే పనిలో అగ్రస్థాయిలో నిలబడేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా కనబడుతుంది. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా చాలా అదృష్టవంతులుగా ఉంటారు. వారు చదువులో కానీ అన్ని రంగాలలో కూడా ముందుంటారు. లీడర్లుగా కూడా ఎదిగేటువంటి అవకాశం సింహరాశిలో ఉన్నటువంటి ఆడవారికి ఎక్కువగా ఉంది. అలాగే వారు ప్రతి పనిలో కూడా తమ శైలి చూపించాలి, మా తెలివితేటలు చూపించాలి, మా ధైర్యం, మా కాలం మీద మేమే నిలబడాలని ప్రతి దాంట్లో కూడా పోటీ పడేటువంటి వాళ్ళల్లో నెంబర్ వన్గా ఉండేది ఒక సింహరాశి వాళ్ళే అని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఏనాడో చెప్పారు. అలాగే బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఈ యుగంలో ప్రతి పనిలోనూ, ప్రతి నాయకత్వ వ్యవస్థలోనూ, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తుల్లోనూ, వ్యాపారాల్లోనూ సింహరాశి వారు అగ్రస్థాయిలో ఆడవారు నిలబడుతూ ఉన్నారు. అలాగే వీరిని వివాహం చేసుకున్నటువంటి వారు కూడా చాలా అదృష్టవంతులుగా మారి, ధనవంతులుగా మారి అనుకున్న పనులు జరగటం, ప్రమోషన్స్లో కానీ ప్రతి పనిలో కూడా చాలా సంతోషంగా ఉండేటువంటి యోగం ఈ రాశి వారిని చేసుకునే వాళ్ళకి ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే మీకు ప్రేమించినటువంటి వాళ్ళు దక్కకపోయినా, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి గుప్త నిధి సమస్యలు, చేతబడి నివారణ, పిల్లలు పుట్టకపోయినా, ప్రేమించిన వాళ్ళు దూరమైనా, ఎటువంటి సమస్యలు ఉన్నా ఇక్కడ ఉన్న గురువుగారి నెంబర్కి ఫోన్ చేయండి. గురువుగారు అన్ని రకాలుగా మీకు సమస్యలు పరిష్కారం చేస్తారు. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చేసి మీ జీవితంలో అద్భుతాలు జరిగేలా చేస్తారు. మీ స్నేహితుల్లో, బంధువుల్లో ఎవరికైనా ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఈ నెంబరు, గురువుగారి నెంబరు మీ మిత్రుబంధువులకి ఇచ్చి వారికి కూడా సహాయం చేయండి.